సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
Anish అనే ఒక మహిళ, చిన్న బాబు ఆమెకు వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు, వన్ వన్ ఇయర్ బాబు, వన్ ఇయర్ బాబు, ఆమెకు ఆరోగ్యం బాగుండదు. అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, కొంచెం కొంచెం. ఆ అనీషాకు నైంటీ పర్సెంట్ కాలిపోయింది. ఆమె ఆమె వన్ ఇయర్ పాప ఉన్నాడు, పాలు తాగుతాడు పాప, బాబు పాలు తాగుతాడు బాబు. ఆయమను కూడా తీసుకుపోయి ఆయమను కూడా రిమాండ్ చేసిర్రు వాళ్ళు. జైల్లో ఉండేటప్పుడు ఆమె బేడి లేచి తీసుకుపోయి జైలు వేసారు ఆమెను. ఒకటే చెప్తున్నా నేను, దాడి చేసింది ఎవరు? వాళ్ళు. దాడి చేసినప్పుడు చర్యలు తీసుకోవాల్సింది ఎవరి మీద? వాళ్ళ మీద తీసుకోవాలి. ఇలా ఏమైందంటే వాళ్ళు కొట్టినా మేము పడాలి, వాళ్ళు దాడులు చేసినా భరించాలి, వాళ్ళు చేసిన విధ్వంసం చేసినా భరించాల్సిందే, వాళ్ళు చంపినా చావాల్సిందే. ఏమైతే లాస్ట్ పోలీసు ఏం చేస్తారు? ఏదో ఆస్తి పంచుకున్నట్టే వీళ్ళ దాని గురిని వాళ్ళ గురిని. పోలీస్ చట్టం ఏం చెప్తుంది ఇక్కడ? ఎవరు ఎవరు పేసుకొచ్చారు అంటే వాళ్ళ మహిళల ముందు మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చిర్రు, కాపాడుకునే ప్రయత్నం చేశారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకో, దాంట్లో కొట్టుని నూకేస్తారా? మా వాళ్ళని చంపడం నూకేస్తారా వాళ్ళు? ఇలా వీడియో చూస్తే ఏర్పడతలేదా మీకు? వీడియో చూస్తే ఏర్పడతలేదా డిపార్ట్మెంట్కు? ఎవరు ఎవరు రెచ్చగొట్టిర్రు? వీళ్ళు ఉన్నది యాభై మంది, వాళ్ళు వచ్చింది మూడు వందల మంది. మూడు వందల మందిని ముప్పై మంది కొడతారా? ముప్పై మందిని మూడు వందల మంది కొడతారా? వీళ్ళు వీళ్ళ కాలనీకి వచ్చి వాళ్ళు దాడి చేసిరా? ఎవరు చేసిరు? కారు అసలు కారకులు ఎవరు? నమాజ్ చేసుకుంటారు వద్దనవా? మేము వద్దనవా? Congress party minority declaration announce చేసింది అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు. దానిలో డైరెక్ట్ ముస్లిం మహిళా మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేసారు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేసారు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేసినాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి లేదు, మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీల కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. మీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, రక్షణ కల్పిస్తున్నారు. ఇవాళ మా వాళ్ళని తీసుకుపోయి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టి లోపడేస్తే, అరే పసి పిల్లగాడు ఉన్నాడు సార్, పాలు తాగే పిల్లాడు ఏడుతుండు సార్, పిల్లడు ఏడానే పసి పిల్లాడు ఏడుతుండు సార్ పాలు తాగడానికి, వాళ్ళ అమ్మ సగం కాలిపోయింది సార్, ఎయిటీ పర్సెంట్ కాలిపోయింది సార్, ఆమె ఆరోగ్యం మంచిలేదు సార్, ఇట్లా చేతులు వచ్చినాయి సార్. మీకు కూడా పోలీసు అధికారులు కొంతమంది అధికారులు ఈ కొమ్ము కాస్తున్నారు, మీ కుటుంబాలనే కదా, మీ కుటుంబాలనే కదా. వాళ్ళు చూస్తే జాలి అనిపిస్తలేదా? వాళ్ళు చూస్తే బాధ అనిపిస్తలేదా? ఇంకా పసిపిల్లని చూస్తే కనీసం వదిలిపెట్టాలి ఆమెను. నేను వెంటనే మళ్ళీ ఎవరు వస్తారు ఇక్కడికి? ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రా, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చిందా? మళ్ళీ మేమే రావాలి. మళ్ళీ కేసులు మా మీదనే, కానీ ఓట్లు మాత్రం అటేస్తారు, ఓట్లు అటేస్తారు. వాళ్ళకు ఓట్లు వేసిన హిందూ సమాజం ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. వాళ్ళు మీరు ఎవరికి ఓట్లేసి ప్రభుత్వం అప్పచెప్పారు? గతంలో ఎవరికి ఓట్లేసారు? వాళ్ళు ఎవరు కొమ్ము కాసారు? మళ్ళా మూడు మీరు ఎవరికి ఓట్లేసారు? వాళ్ళకి ఎవరు కొమ్ము కాస్తున్నారు? మళ్ళీ హిందువులకు ఇబ్బంది వస్తే ఏ పార్టీ వస్తున్నది, ఏ సంస్థలు వస్తున్నాయి ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు. మీరు మళ్ళీ ఇవాళ పేదల కోసం వచ్చేది మేమే, లాఠీ దెబ్బలు తినేది మేమే, జైలు పోవాల్సింది మేమే, కేసులు భరించాల్సింది మేమే. కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇంట్లో అంటారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఇంట్లో అంటారు. మళ్ళీ మేము మాట్లాడితే మేము మతతత్వవాదులం, మేము మాట్లాడితే మతతత్వవాదులం. రేపు ఇస్తారు స్టేట్మెంట్ ఇవ్వండి, రేపు నామిని ఇస్తారు. ఇక బండి సంజయ్ వచ్చి మాట్లాడిండు, పలానా కళ్యాణ్ నాయక్ వచ్చి మాట్లాడిండ్రు హిందుత్వం గురించి, శిల్పారెడ్డి గారు వచ్చి మాట్లాడిండ్రు, ఇక్కడ పాండా అనే వ్యక్తి మొత్తం రెచ్చగోడి వాళ్ళకి కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు, సుదర్శన్ రెడ్డి మాట్లాడిండు, అందరి మీద స్టేట్మెంట్ ఇస్తారు. ఇక మేమంతా మతతత్వవాదులం. ఇక వీళ్ళ కాపాడే ప్రయత్నం చేస్తే మేము మతతత్వవాదులం. వీళ్ళ దాడులు చేసేవాడు సెక్యులర్ వాది, వీళ్ళని కొట్టిన పోలీస్ అధికారులు సెక్యులర్ని కాపాడడం కోసం కొట్టిన వీళ్ళను. ఇదే నా చట్టం చెప్తున్నది, ఇదే నా చట్టం చెప్తున్నది. నగ్నంగా బతుకమ్మలు ఆడించినటువంటి సందర్భాన్ని చూడలే మేము. కానీ జై శ్రీరామ్ అని చెప్పి రాముని పాటలు పెట్టుకొని ఒక భక్తియుత వాతావరణంలో పండుగ చేసుకుంటే దాడులు చేసినటువంటి సంఘటనను, రజాకారులు దాడులు చేసిన సంఘటనను ఈరోజు తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూపెట్టింది. చూపెట్టిందంటే వాళ్ళు చర్య తీసుకోలేదు కాబట్టి. ఇది సెక్యులరిజం, ఇది తెలంగాణ రాష్ట్రంలో సెక్యులరిజం. నేను చెప్తున్నా హిందూ సమాజానికి ఇవాళ మీ మన బతుకులు బతికే పరిస్థితి లేదు. అరే రోడ్ల మీద హరీజ్ అలీం సెంటర్లు పొట్టు పొట్టు పెట్టుకుంటున్నా నేను, మేము వద్దలే. ఒక్క వినాయకుని పండుగ, ఒక వినాయక మంటపం పెట్టుకోవాలంటే పోలీస్ పర్మిషన్,
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.